సాధారణంగా ఈ క్వశ్చన్ నాకు వచ్చే ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, ఈ కుప్పానికి నీరు ఎలాగొచ్చిందండి, ఈ కుప్పానికి నీరు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారా, లేకపోతే మిగతా ముఖ్యమంత్రుల పాత్ర ఇంకేమైనా ఉందా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. వాస్తవంగా ఈ ప్రాజెక్ట్ అనేది నాలుగు దశాబ్దాలు అయ్యింది. నాలుగు దశాబ్దాలు అంటే నలభై సంవత్సరాల కిందట దీన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు మొన్నటికి ఆగస్టులో పూర్తయింది. అంత ప్రక్రియ ఉంది ఈ ప్రాజెక్ట్కి. ఇందులో ప్రతి ఒక్కరి పాత్ర ఉంది. ఇందులో సాధారణంగా దీన్ని శంకుస్థాపన చేసినటువంటి వ్యక్తి ఎవరని అంటే ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల తొంభైలో అంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో మార్చి పదకొండో తారీఖున దీనికి శంకుస్థాపన చేయడం జరిగిందనమాట ఈ ప్రాజెక్టుకు. అయితే ఈ ప్రాజెక్టు తెరిచిన ఘట్టం చంద్రబాబు నాయుడు గారిది. ఉత్తరాది ఫౌండేషన్ స్టోన్లను ఉరవకొండలోని ప్రారంభించడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ ఎన్టీఆర్ యొక్క దృష్టిని నిలబెట్టే లక్ష్యమని పేర్కొన్నారు. అయితే అడ్మినిస్ట్రేటివ్ ఆమోదం జూలై రెండు వేల నాలుగులో అడ్మినిస్ట్రేటివ్ జీవో ఎంఎస్ నెంబరు డెబ్బై మూడు. దీని యొక్క డేట్ వచ్చేసి ఇరవై నాలుగు ఏడు రెండు వేల నాలుగు. ఇది ఫేజ్ వన్ అనేది ప్రారంభం చేయడం జరిగింది. అయితే దీని వ్యయం వచ్చేసి పదమూడు వందల ఐదు కోట్లు మంజూరు చేశారనమాట. అయితే దీని నిర్మాణం అనేది రెండు వేల ఐదులో ఫేజ్ వన్ నిర్మాణానికి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ప్రారంభించడం జరిగిందనమాట. ఈ ప్రాజెక్ట్ని ఫేజ్ వన్ కొనసాగించారు రాజశేఖర రెడ్డి గారు. అయితే ఈ యొక్క ఫేజ్ వన్ అనేది రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్లకు పూర్తి చేయాలని, జీడిపల్లి రిజర్వాయర్ని పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టు అనేది మూడు వందల నలభై తొమ్మిది కిలోమీటర్లు అవిడిపల్లి వరకు డెబ్బై ఐదు శాతం కాలువను పూర్తి చేయాలని ఇది రెండు వేల పదిహేడు దశగా పూర్తి చేయడం జరిగింది. రెండు వేల పదిహేడు అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే దీన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఫేజ్ టూ పనులు నిర్మోహమాటంగా ముందుకు వెళ్ళడం జరిగింది. అయితే ఇంచుమించుగా రెండు వేల ఇరవై నాలుగు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాదు, అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పటికే ఇంచుమించుగా రెండు వేల ఇరవై నాలుగుకి ఫేజ్ టూ పనులు కూడా పూర్తవడం జరిగింది. ఈ ఫేజ్ టూ పనులు పూర్తయి జగన్మోహన్ రెడ్డి గారు కుప్పానికి నీరు వదిలే కాన్సెప్ట్ స్టార్ట్ చేయడం కూడా జరిగింది. అది వేసవికాలం కాగా ఆ పని ట్యాంకర్లతో తీసుకొచ్చారని చెప్పి వాదన కూడా వినిపించడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఇది ఫేజ్ వన్ దాదాపు జీడిపల్లి రిజర్వాయర్ మూడు వందల ఎనభై ఐదు క్యూసిక్స్ నీటిని జూలై పదిహేను రెండు వేల ఇరవై ఐదున విడుదల చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. అయితే ఫేజ్ టూ ద్వారా కుప్పం బ్రాంచ్ జూలై ముప్పై ఒకటి నాటికి నీటి ప్రవాహం చేరడం జరిగిందనమాట. జూలై ముప్పై ఒకటిన ఈ యొక్క నీరు అనేది కుప్పానికి చేరుకోవడం జరిగింది. దీనికి సాధారణంగా నలుగురు సీఎంలు చాకచక్యంగా పనిచేయడం జరిగింది.
ఎన్టీ రామారావు గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఆరు వందల కిలోమీటర్లు. సాధారణంగా ఈ యొక్క ప్రయాణం అనేది ఆరు వందల కిలోమీటర్లు సాగిందని చెప్పి కూడా తెలియచేసుకుంటూ ఉన్నాను. చరిత్రను ఎవరము మనం మార్చలేము. చరిత్రలో ప్రతి ఒక్క వ్యక్తి ఈ యొక్క ప్రాజెక్ట్ని లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ఇంచుమించుగా కొన్ని వేల మందికి కూడా పంటలు పండే విధంగాను, కొన్ని వేల మందికి తాగునీరు వచ్చే విధంగా ఈ ప్రాజెక్టు ఒక మంచి కార్యక్రమం చేస్తుంది. అయితే చంద్రబాబు నాయుడు గారు జలహారతి ఇచ్చి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఫేజ్ వన్ పూర్తి చేసిన తర్వాత ఈ కుప్పం నీటి చే చేరువేత ఆగస్టు ముప్పై రెండు రెండు వేల ఇరవై ఐదు కుప్పంలో నీటి చేరువేత దాదాపు రాయలసీమ హైంద్రవన్ లక్ష్యముగా సాధించిన ఘట్టమని ఈ చంద్రబాబు నాయుడు గారు జలహారతి ఇచ్చి పూర్తి చేయడం జరిగింది. అయితే ఇందులో ముఖ్యమంత్రుల పాత్ర సాధారణంగా ఒకసారి చూసుకుందాము. ఎన్టీ రామారావు గారు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. శ్రీశైలం నుంచి రాయలసీమకు నీటిని పంపిణీ చేయాలని దృష్టి పెట్టి పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల తొంభై మధ్యలో జరిగినటువంటి కాన్సెప్ట్ ఇది. అయితే నారా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఫౌండేషన్ పూర్తి చేయడం జరిగింది. అయితే తర్వాత రెండు వేల ఐదులో ఫేజ్ వన్ స్టార్ట్ అయింది. దీనికి రాజశేఖర్ రెడ్డి గారు మూడు పదం కేటాయించడం జరిగింది. అయితే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యన గొల్లపల్లి, చెర్లపల్లి, జీడిపల్లి వంటి ఆవిర్భాత్మకమైన ఘట్టాలను పూర్తి చేయడమే కాకుండా రెండు వేల పదిహేడులో ఇందులో పూర్తిగా నీరు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో చాలామంది సాధారణంగా నాలుగు దశాబ్దాల కాలం అని చెప్పి కూడా చరిత్ర చెప్తా ఉంది. సాధారణంగా ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క అవడం ఒక చరిత్రని కూడా తెలియచేసుకుంటూ మంచి వైపు అడుగులు వేసే విధంగా ఇటువంటి ప్రాజెక్టులు మన మన దేశ చరిత్రను మార్చే విధంగా ప్రాజెక్టులు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ప్రతి క్షణం కూడా మనము రాజకీయ నాయకులు ప్రజల అభివృద్ధి కోసం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. శుభం, జై హింద్.